శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ఓం శ్రీ వాసుదేవానంద సరస్వతి టెంబెస్వామి సద్గురు చరిత్ర నలభై ఆరవ అధ్యాయం. కాకి నెత్తిన తన్నుట. ఓం సమర్థ సద్గురువే నమః. ఓం శ్రీ దత్తాత్రేయాయ నమః. కురుగుడ్డలో మహారాజ్ నివసించుచున్న సమయమున ఒకనాడు ఒకనాడు మహారాజ్ నెత్తిపై కాకి మూడుసార్లు కాలుతో కొట్టెను. అప్పుడు మహారాజు ఎవరినైతే కాకి ఇట్లు కొట్టునో వారి ఆయుష్ ఆరు నెలలు మాత్రమేనని శాస్త్రం చెప్పుచున్నది అని పలికిరి. ఆ మాటలు వినగానే అందరూ మిన్ను విరిగి మీద పడినట్లయి విషాద వదనముతో కృంగిపోయిరి. ఏను ఏమనుటకు ఎవరికిని పాలుపోక గ్రుడ్లలో నీరు గ్రుక్కుకొనుచు అధోముఖులై మిన్నకుండిరి. ఈ తుచ్చ దేహముపై ఎవరును నెవరు ఈ తుచ్చ దేహముపై నెవరును నెవరు జూపరాదు నెనరు జూపరాదు. నీవు మాత్రం వెంటనే ఈ అరిష్ట శాంతికై వెన వేన గంగా సంగమమునకు పోయి గోదావరి స్నానము చేయవలెను అని దత్తప్రభు మహారాజును హెచ్చరించెను. సన్యాసికి ప్రాయశ్చిత్తం. ఒకసారి ఒక సన్యాసి యోగాభ్యాసం నేర్చుకొనవలెనన్న ఉద్దేశంతో మహారాజు వద్దకు వచ్చెను. అతనికి యోగాభ్యాసం నేర్పు నేర్చుకున్నటకు తగిన అర్హత లేనందున నేర్పుటకు వీలు లేదని మహారాజ్ చెప్పిరి. ఆ మాటలు వినగానే అతనికి మిక్కిలి కోపము వచ్చి నోటికి వచ్చినట్లు మహారాజును నిందించి అచ్చటి నుంచి లేచిపోయెను. నావికులు అతని దగ్గర నుంచి రెండింతల పైకము నదిని దాటించుటకు వసూలు చేసిరి. ఒక బండిపైనెక్కి అతడు రాయచూరు పోచుండగా దారి మధ్యలో ఆ బండి బోల్తా కొట్టి అతడు కింద పడిపోయెను. బలమైన దెబ్బలు తగిలెను. చేతిలోని దండం విరిగెను. కమండలము ముక్కలు చెక్కలయ్యెను. సత్పురుష దూషణ దోష ఫలమట్లు వాడను అనుభవించవలసి వచ్చెను అని లోకులు అతనిని చూచి పరిహసించిరి. సీమోల్లంఘన. కురుగుడ్డలో మహారాజ్ చాతుర్మాసాలు పూర్తి చేసిన రోజు మంగళ వాయిద్యాలతో వారిని ఊరేగించవలెనని భక్తజనులు కాంక్షించుచుండిరి. కానీ మహారాజు ఉదయంనే క్షౌరం చేయించుకుని మధ్యాహ్నం ఒక వ్యక్తిని వెంటబెట్టుకుని నదిలోనికి కొంత దూరము పోయి అవతలి తీరమున ఒక పరిశుభ్రమైన స్థలమున ఒక బండరాతిపై కూర్చుండిరి. అక్కడ భగవద్గీత యందలి విశ్వరూప సందన సందర్శనాధ్యయనము పఠించిరి. ఆ ప్రకారము మహారాజ్ సీమోల్లంఘనము అతి నిరాడంబరంగా చేసి మందిరమునకు తిరిగి వచ్చిరి. సంతాన ప్రాప్తి. కొల్హాపురంలో నివసించుచున్న శేషోకార్ శేషోకారదగేకర్ మహారాజ్ దర్శనమునకై కురుగుడ్డ వచ్చెను. అతనికి సంతానం లేదు. రుణ బాధలు కూడా ఎక్కువగానే ఉండెను. తన విషయమంతయు అతడు మహారాజుకు పూ పూసగుచ్చినట్లు చెప్పుకొనెను. అప్పుడు మహారాజ్ దయశీలతా దృష్టి దయాశీలతా దృష్టి అతనిపై ప్రసరింపచేయుచు, అవశ్యము నీకు సంతతి కల కల కాగలదు అని ఆశీర్వాదపూర్వకంగా ఒక టెంకాయను ప్రసాదంగా ఇచ్చిరి. ఆ తర్వాత కొన్నాళ్లకు అతనికి ఒక కూతురు కొడుకు జన్మించిరి. అతని అప్పులు కూడా తీరిపోయెను. లక్ష్మణరావు వైద్య. రాయచూరులోని లక్ష్మణరావు వైద్య అను వానికి పిల్లలు పుట్టిన వెంటనే మరణించుచుండిరి. మహారాజ్ సామర్థ్యం విని తల్లిని భార్యను వెంటబెట్టుకుని ఆయన మహారాజ్ దగ్గరకు వచ్చెను. మహారాజ్ అతన్ని చూచి ఎందుకు ఎందుకు వచ్చితివి అని ప్రశ్నించిరి. అతడు ఊరకనే వచ్చి తిని అని పలికెను. మహారాజ్ ఆ మాట విని, నీ ఇచ్చ ప్రకారం గాక ఇతరుల బలవంతం మీద వచ్చి కూడా ఊరక వచ్చినావే అని అందువేమి అని అనిరి. అందులకు అతడు బదులు పలకక మిన్నకుండెను. అతని తల్లి మహారాజు ముందుకు వచ్చి విషయమంతయు నెరకపరిచెను. అప్పుడు మహారాజు, మీ ఇంటిలో తరతరాలుగా వచ్చుచున్న నాగపూజను మీరు వదిలిపెట్టితిరి. మీరు మరలా ఆ పూజ మొదలు పెట్టవలెను. శ్రావణ మాసంలో పుట్టను పూజించి బంగారంతో నాగప్రతిమను ఒక దాన్ని చేయించి బ్రాహ్మణునకు దానమియ్యవలెను. ఇట్లు అరవదైదు పుట్టలను మీరు పూజించవలెనని చెప్పిరి. లక్ష్మణరావు వైద్య అందుకు సమ్మతించి ఇంటికి తిరిగిపోయెను. మహారాజ్ చెప్పిన ప్రకారం అతడు ఒక నెల రోజులు పూజ చేసిన చివరి రోజు పుట్టలో నుంచి ప్రత్యక్షంగా ఒక మహాసర్పం బయటకొచ్చెను. దాన్ని చూచిన తోటనే అతడు భయపడి పారిపో పారిపోయెను. కానీ అంతలో చెట్ల మాటున నుండి ఒక భిల్ల యువకుడు వచ్చి భయపడకు అని అభయమిచ్చెను. ఆ ఇద్దరూ కలిసి పాముకు పాలు పోసిరి. తృప్తిగా ఆ పాము ఆ పాలను త్రాగిపో ఆ పాలను త్రాగెను. వెంటనే ఆ సర్పము ఆ ఆటవీకుడు అదృశ్యమైరి. ఆ విచిత్రం తలుచుకొనుచు అతడింటికి చేరెను. ఆనాటి రాత్రి మహారాజ్ స్వప్నంలో కనిపించి, వ్రత సమాప్తి కాగానే పుట్టిన పిల్లలు దీర్ఘాయుష్మంతులగుదురు, భయము లేదు అని చెప్పిరి. మర్నాడు అతడు తన తల్లిని భార్యను వెంటబెట్టుకుని మహారాజ్ దగ్గరికి పోయి తన అనుభవంను చెప్పెను. మహారాజ్ అతని వంక దయావీక్షణములు పరపరచుచు, మీకు త్వరలో ఒక కుమారుడు జన్మించును, వాడు ఆయుష్మంతుడగును. ఆ పిల్లవాని మస్తకంపై షష్ఠీదేవి రూపము వ్రాయుడు, వానికి వాసుదేవని పేరు పెట్టుడు, శుభమగును అని వారందరికీ ఆశీస్సులను నొసగి పంపిరి. సీతారాంబువ స్వాహాకారం. మహారాజ్ గురుద్వాదశి వరకు కురుగుడ్డలో ఉండిరి. గురుద్వాదశి అయిన మరునాడు అందరికీ చేయవలసిన ఉపదేశములను చేసి అచ్చటి నుంచి బయలుదేరిరి. కృష్ణా తీర మార్గమున పయనించుచు పర్లి వైద్యనాథ్ దిశ పట్టిరి. మొదట వారు మలప్రభ సంగమమునకు పోవల పోవలయునని అనుకొనిరి. కానీ దత్తప్రభు ఆజ్ఞానుసారం కృష్ణా తీరమును విడిచి గోదావరి తీరమునకు ప్రయాణమైరి. తుల్జాపురం చేరుకుని జగదంబను దర్శించి స్తోత్రం చేసిరి. అక్కడి నుంచి మంజీరా తీరమున దత్త జయంతి చేసి గోదావరి తీరం చేరుకొనిరి. వెనుక కాకి మస్తక స్పర్శ చేసిన దోష పరిహారార్థం దత్తప్రభు చెప్పిన విధంగా గోదావరి సంగమంలో స్నానం చేసి అచ్చట త్రిరాత్రము ఉపవసించిరి. గోదావరి సంగమం నుంచి పర్లి వైద్యనాథం వచ్చి అచ్చట ఐదు రోజులు ఉండి ఆ ఉండిరి. ఆ సమయమున అచ్చటనున్న శ్రీమంతుడు నానాసాహెబ్ దేశపాండే మహారుద్ర స్వాహాకారములు చేసెను. అప్పుడు జాతరలో మాదిరిగా అనేకులు గుమికూడిరి. పర్లి నుంచి మహారాజ్ బయలుదేరిరి. గోదావరి తీరమున గల రాజూర్ గ్రామమున గ్రామమును పౌష్యమారం పౌష్యమాసారాం మా మాస ప్రారంభమున వచ్చి వచ్చి చేరిరి. అక్కడ సంహితా స్వాహాకారములు చేయవలెనని తనకు కోరికగా ఉన్నదని సీతారాంబువ మహారాజుకు చెప్పిరి. అప్పుడు మహారాజ్, నీ దగ్గర దానికి చాలినంత ధనమున్నదా అని ప్రశ్నించిరి. అతడు లేదు అనెను. అయినను చెయ్యమని మహారాజ్ చెప్పిరి. ఆ ప్రకారంగా సీతారాంబువ మహారాజ్ ఆజ్ఞను పొంది మహారాజ్ ఆజ్ఞను పొంది గీతా స్వాహాకారంలో మొదలుపెట్టెను. చేత చిల్లి గవ్వైనను లేని వాని చేత మహారాజ్ స్వాహాకారం ఎట్లు చేయించునో చూతము అని కొందరు సీతారాంబువ పంపించినట్లు ఆయన పేర వాడిలోని నరసింహ సరస్వతికి ఆహ్వాన పత్రికను పంపిరి. ఆ పత్రికను అందుకున్న వెంటనే నరసింహ నరసింహ సరస్వతి కొంతమంది వాడి పూజారులను వెంట పెట్టుకుని రాజూరు వచ్చెను. నరసింహ సరస్వతిని చూడగానే అతడు వాడి విడిచి వచ్చినందుకు మహారాజు కోపించి, వాడి నుంచి ఎందుకు వచ్చితివి అని రో రూక్ష స్వరముతో ప్రశ్నించిరి. సీతారాంబువా జరిగిన విషయమంతయు మహారాజుకు చెప్పగా వారి కోపం శాంతించెను. సీతారాంబువా స్వాహాకారం చేయుచున్నప్పుడు హంపి విరూపాక్ష మఠాధిపతి శంకరాచార్యుల వారు, టాకిలి ఒక దాజీ మహారాజ్, హైదరాబాద్ నుంచి భట్జీ బాపు మొదలైన మహనీయులెందరో వచ్చి ఉండిరి. పర్లీలోని నానాసాహెబ్ దేశపాండే యజ్ఞంలో అన్ని ఏర్పాట్లు స్వయంగా పర్యవేక్షించుచు యజ్ఞం జరుపుటకై ఎంతయో శ్రమపడిరి. అచ్చటి ముసల్మాను కలెక్టరు ఆ స్వాహాకార పర్యవేక్షణ నిమిత్తము నాలుగు రోజులు తన కచేరీకి సెలవు ప్రకటించెను. బందోబస్తు నిర్వహణకై స్వయంగా ఆయన వచ్చి అక్కడ యుండెను. వేద పదముల పుస్తకములను మహారాజ్ స్వయంగా తన చేతితో యోగ్యులైన పండితులకు పంచిపెట్టిరి. ఆ యజ్ఞం ఎనిమిది రోజులు అపూర్వ శోభాయమానంగా అప్రతిమానంగా జరిగెను. ఆ యాగమునకు లక్ష మంది జనులు వచ్చిరి. నిత్యము వేల కొలది జనులు పంక్తులు తీరి భోజనములు చేయుచుండిరి. చివరి రోజు మహారాజ్ అచ్చటకు వచ్చి స్వాహకార మంటపమున ముందు కనకవర్షం మంటపమున ఒక ప్రహారము మూడున్నర గంటలు సేపు కూర్చుండిరి. ఆ సమయంన మహారాజ్ ముందు కనకవర్షం కురిసెను. ఆ ద్రవ్యమునంతయు గంపకెత్తి పంతొమ్మిది పర్యాయములు తీసుకుని పోయిరి. ఒక గుజరాతీ భాటియా వ్యాపారస్తుడు రెండు లక్షల రూపాయలు మహారాజుకిచ్చెదనని వాగ్దానం చేసెను. కానీ మహారాజు ఆ ద్రవ్యం తీసుకొనుటకు సమ్మతించలేదు. ఆ రోజు సుమారు లక్ష మంది అన్న లక్ష మందికి అన్న సంతర్పణ జరిగెను. ఆ సమయంన వజూర్ నుంచి దామోదరస్వామి వచ్చి ఉండెను. ఆయన ఒక పర్యాయం తాము వజూర్ దయచేసి నాకు దర్శన భాగ్యం ప్రసాదించి పోవలసినదని మహారాజును ప్రార్థించి వెడలిపోయెను. ఆ రోజు రాత్రి మహారాజు రెండవ దేహమును ధరించి వజూర్కు పోయి దామోదరస్వామికి దర్శనమొసగి దర్శనమొసగి వచ్చిరి. ఆ సమయమున దామోదర దామోదర స్వామితో పాటు పెక్కురు మహారాజ్ సందర్శన భాగ్యమును పొందిరి. రాజూర్ రాజూర్లోనున్న మహారాజ్ రాజూర్లోనే ఉండిరి. మరి వజూరు ఎప్పుడు పోయి ఎప్పుడు వచ్చిరో ఎవరికిని అర్థం కాక ఆ అద్భుత చర్యకు పరమాశ్చర్యచకితులైరి. రాజూరు నుంచి మహారాజ్ బయలుదేరి పంప పింపిరి మీదుగా ఔండా పోయి నాగనాథుని దర్శించిరి. ద్వాదశ జ్యోతిర్లింగ క్షేత్రంలో ఔండా నాగనాథము సుప్రసిద్ధమైన క్షేత్రము. అచ్చటి నుంచి పింపిరి మార్గమున ఊటీ గ్రామం చేరుకునిరి. వామన్రావు స్వాహాకారము. తాము కురుగుడ్డలో ఉన్నప్పుడు వామన్రావు కోరిన ప్రకారం మహారాజు ఉట్టిలో తన అతని చేత రుద్రస్వాహాకారములు చేయించిరి. చేతిలో ఒక పైసా అయినను లేని గ గరీబు రుద్రస్వాహాకారములు చేయదలుచుట ఏమి, అతనికేదో పిచ్చి ఎత్తి ఉన్నది అని అందరూ వామన్రావు చర్యను పరిహసించిరి. అతని శ్రద్ధాశక్తులకు సంతసించి మహారాజ్ దేవుని ఖజానాలో నుంచి రెండు వేల రూపాయలు అతనికిచ్చి రుద్రస్వాహాకారములు చేయించిరి. అందువలన వామన్రావు కీర్తి నలుదిశలా వ్యాపించెను. ఆ స్వాహాకారంలో నన్ని ఏర్పాట్లు సక్రమంగా జరిగినందులకు మహారాజ్ సంతృప్తి పడిరి. ఆ ప్రాంతంలోని వారందరికీ వామన్రావు పుణ్యమాయని మహారాజ్ దర్శన భాగ్యం లభించింది. ఆ సమయమున ఆ ప్రాంతంలో వేరు వేరు చోట్ల మొత్తం ఇరవది స్వాహాకారాలు, అగ్నిహోత్రుల చాతుర్మాస యాగాలు జరిగెను. చతుర్మాస యాగములు రెండు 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 ప్రదేశాల్లో దత్తపాదుకల స్థాపన మున్నగునవి ధార్మిక కార్యక్రమములు జరిగెను. ఆ అన్ని కార్యక్రమములు అన్ని కార్యక్రమంలో వామన్రావు స్వాహాకారమే శ్రేష్టతమని అందరూ నిర్ధారణ చేసుకుని శ్రద్ధతో చేసిన సేవకు భగవంతుడు తగిన ఫలమును ఇయ్యక పో పోడనుటకు వామన్రావు చరిత్రయే మనకు పరమ నిదర్శనము. మహారాజ్ సంచార విశేషములు. ఆ ప్రకారం మహారాజ్ సంచారం చేయుచుండగా వారు పాదములు మోపిన ప్రతి గ్రామమునందు భూరి సంతర్పణ జరుగుచుండెను. ఒక గ్రామం నుంచి మహారాజ్ బయలుదేరుచున్న సమయమున ఆ గ్రామస్తులు మంగళ వాయిద్యాలతో ఊరేగింపుగా పొలిమేరల వరకు మహారాజును సాగనంపెడివారు. ముందు గ్రామస్తులు మహారాజును ఆహ్వానించి తమ గ్రామమునకు కొనిపోవుటకై మంగళ వాయిద్యములతో పొలిమేర దగ్గర మహారాజు రాకకై నిరీక్షించుండిరి.
వా మహారాజు అచ్చటకు చేరిన వెంటనే స్వాగతం పలికి జయ జయ ధ్వానములు చేయుచు మంగళ వాద్యఘోషతో నూరేగింపుగా తమ గ్రామమునకు తోడ్కొని పోయేడివారు. మరలా అచ్చట ప్ర పురాణములు, కీర్తనలు, భజనలు యథాప్రకారముగా జరుగుచుండెడివి. మహారాజును మరలా మంగళవాయిద్యాలతో మంగళవాయిద్యాలతో ఆ ఊరి వారు ఊరేగింపుగా సాగ సాగనంపుట, ఆ ముందు గ్రామంలోని వారు పొలిమేరలలో వారికి స్వాగతం పలికి తమ గ్రామంలోనికి ఊరేగింపుగా తీసుకుని వచ్చుట ప్రతి గ్రామమునకు మామూలైపోయెను. ఇట్లు మహారాజు ఒకసారి చింతూరు మీదుగా పూర్ణానదీ తీరమున ఉన్న నామని వామని అను గ్రామమునకు పోవచ్చు దారిలో ఒక మారుతి దేవాలయంలో హనుమత్ జయంతి చేసి మధ్యాహ్న మధ్యాహ్నమున కా గ్రామమును చేరుకొని మధ్యాహ్నమున కా గ్రామమును చేరుకొనిరి. అచ్చట గ్రహణ విధులన్నీ నిర్వర్తించి నాలుగు రోజులు ఉండిరి. అచ్చట నుంచి పోతి పాతిరి చేరుకొనిరి. అచ్చటకు మహారాజు విచ్చేసిన వార్త తెలిసి భాళేరావు అనునొక శ్రీమంతుడు వారి దగ్గరకు వచ్చెను. అతని పొలమంతయు బీడుపడెను. ఆ చేను దున్నవలెనని యత్నించిన వారందరూ మరణించుచుండిరి. అందుచేత ఆ పొలం దున్నుటకెవరకును ఎవరును సాహసించలేకుండిరి. ఆ కారణము వలన అది అది బీడుపడెను. అందులో గడ్డి బావుగా మొలచెను. పంట పండించుటకు వీలు కాకుండెను. ఆ చేనును విషయంలో ఏమి చేయువందురు అని ఆయన మహారాజును ప్రశ్నించెను. మహారాజు ఇట్లనిరి: ఆ చే చేనిలో ఒక ఫకీరు సమాధి ఉన్నది. ఆ ఫకీరు పిశాచమయ్యెను. ఆ పిశాచం ఎవ్వరిని ఆ చేనిలో పంట పండించటం లేదు. ఆ పిశాచం శాంతింప చేయవలెనన్న మీరు కొంతమంది ఫకీర్లను పిలిపించి వారి చేత నమాజ్ చేయించవలెను. వారందరికీ తృప్తిగా భోజనం పెట్టవలెను. ఇట్లు సంవత్సరము చేయుచున్న మీరు ఆ పొలంలో పంట పండించుటకు వీలు అగును. మహారాజ్ చెప్పిన ప్రకారం భాళేరావు చేసి ఆ పొలంలో పంట పండించుకొనెను. సామన్రావు కూతుర్ని బ్రతికించుట. పాతిరి నుంచి హింగోలి మొదలగు ప్రదేశముల మీదుగా గోదావరి తీరమున గల గోండను గ్రామమును మహారాజ్ చేరుకొని అచ్చట రేణుకామాత యొక్క ఆలయం ఉండెను. ఆ తల్లికి వందనం చేసి స్తుతించిరి. ఆ గ్రామంలోని అంబాదాస్ కాయర్ అను బ్రాహ్మణుడు మహారాజ్ ఆజ్ఞానుసారము మహారాజ్ ఆజ్ఞానుసారం మహారుద్ర స్వాహాకారం చేయుటకు నిశ్చయించి నిశ్చయించి ఉండెను. మహారాజ్ అచ్చటకు రాగానే అతడు దానిని ప్రారంభించెను. చౌదరి మున్నగు పాతరి గ్రామస్తులు ఆ స్వాహాకారములలో కార్యనిర్వాహకులుగా ఉండిరి. పూర్ణాహుతి దినమున సామన్రావు చౌదరి భార్య మహారాజ్ దర్శనార్థమై తన రెండేండ్ల వయస్సు గల గల కూతురుని తీసుకుని వచ్చెను. ఆ పిల్ల అకస్మాత్తుగా చనిపోయెను. చౌదరి కుటుంబంలోని వారందరూ ఆ పిల్ల శవం చుట్టూ మూగి రోదించుచుండిరి. బ్రాహ్మణులకు బ్రాహ్మణులకు భోజనములైన తర్వాత దక్షిణ ఇచ్చు ద్రవ్యమంతయు చౌదరి దగ్గర ఉండెను. ఆ బ్రాహ్మణ భోజనములు ముగింపు.
బ్రాహ్మణ భోజనములు ముగి ముగియవచ్చుచుండెను. దక్షిణ ద్రవ్య దక్షిణ ద్రవ్యము కొరకై చౌదరి దగ్గరకు పోగా ఆయన విచారంతో మునిగి ఉండుటచే తన దగ్గరకు వచ్చిన వాని మాట వినిపించుకొనకుండెను. ఆ విషయము మహారాజుకు తెలిపి వెంటనే బయలుదేరి అచ్చట నుంచి అచ్చట అచ్చటకు పోయిరి. కమండలంలోని జలమును ఆ శిశువుపై ఆ శిశు శవముపై ప్రోక్షించిరి. తక్షణమే ఆ బాలిక ఊపిరి పీల్చుకొనెను పీల్చుకొనుట ప్రారంభించి తెలివి తెలివిలోనికి వచ్చెను. తల్లి సంభ్రమంతో నెత్తుకొని దగ్గరకు తీసుకొని పాలీయంగా త్రాగెను. ఆ అద్భుత చర్యను చూచి అందరూ హర్షంతో ఒక పెట్టున మహారాజు పేర జయ జయధ్వానములు చేసిరి. తరువాత చౌదరి మున్నగు పాథిరి గ్రామస్తులు పోయి బ్రాహ్మణులకు దక్షిణ దక్షిణలిచ్చిరి. అంబాదాస్ స్వాహాకార స్వాహాకార విధి నిరాటంకంగా జరిగిపోయెను. ఓం నమో గురు దత్ గురుదేవ దత్తాత్రేయాయ. ఓం శాంతి శాంతి శాంతి. నలభై ఆరవ అధ్యాయం సంపూర్ణం.